హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మా pig farm cleaning రెగ్యులర్గా ఎలా ఉంటుందో చూపిద్దామని చెప్పేసి తీస్తున్నాను. చూడండి, రోజు మోటార్ పెట్టాలి, పంపు రెడీ చేసుకోవాలి. పిగ్గులంతా ఆగమాగం చేసి ఉంటాయండి లోపలంతా. తెలుసు కదా, ఇంతకుముందు చెప్పాను కదా, అంట్లోనే అంత ఆగమాగం ఉన్నది. క్లీన్ చేద్దాం రండి అని చెప్పేసి వచ్చేసాను నేను. చూడండి, ఇది పిగ్గున్న చూడండి, పిల్లల కోసమని అది కట్టానండి. అది కడితే దాని లోపలికి వెళ్ళిపోయి స్ట్రక్ అయిపోయింది. ఆ రేకును మొత్తం పాడు పాడు చేసి లోపలికైతే వెళ్ళింది, కానీ బయటకు మాత్రం రాలేకపోయింది పాపం. బయటకు మాత్రం రాలేకపోయింది. ఇక నేను వెళ్ళి మెల్లిగా తీసి ఈ లోపలంతా క్లీన్ చేశానండి. లోపలంతా క్లీన్ చేసా, pig farm అంతా క్లీన్ చేద్దామని చెప్పేసి క్లీన్ చేసేస్తున్నాను. ఏ రోజు ఉండేదే కదా మనది. ఎలా ఉన్నది చూడండి. రోజు క్లీన్ చేసుడు, కడగడం, వాటితో ముచ్చట పెట్టడం ఇదే సరిపోతుంది నాకు.
I am cool, చాలా కూల్ అయిపోయాను. ఇది
పని చేసుకుంటూ చాలా నెమ్మదిగా ఉండాలి, ఆలోచించాలి, ఆలోచించి అడుగులు వేయాలని చెప్పేసి చాలా నేర్చుకున్నానండి. ఎన్నో ఓటములు, నేను ఎన్నో పనులు చేశానండి. ఎన్నో బిజినెస్ ఫోర్ దాకా చేశాను. కానీ అన్నీ నాకు గుణపాఠాలు నేర్పిస్తూ వచ్చాయి. ప్రతి పనిలో ఏదో ఒక ఆటంకం, ఎవ్వ ప్రతి మనిషి ఏదో ఒక ఎగతాళి చేయడము, చులకనగా చూడడము అవే చేస్తున్నారు. కానీ వాళ్ళు ఎగతాళి చేశారని, చులకనగా చూశారని మన అడుగులు ఆపేస్తే మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందండి చెప్పండి? పిల్లల కోసం బ్రతుకుదామా, ఎదుటి వాళ్ళ కోసం బ్రతుకుదామా? అందుకని చెప్పేసి నేను ఎవరి ఈ నలుగురి గురించి మాత్రం ఏ రోజు పట్టించుకోను. అసలు వాళ్ళ గురించి టైమే స్పెండ్ చేయను. నా గురించి, నా పిల్లల గురించి టైం స్పెండ్ చేస్తాను. పిల్లల జీవితం ఆగం కావద్దని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను. ఏదో ఒకటి దాంట్లో సక్సెస్ కాకపోతానా అని చెప్పేసి ఎన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నా, అడుగులు మాత్రం ఇంతవరకు ఆపలేదు. నేను ఎప్పుడు ఆపను కూడా. ఇప్పుడు ఇది చేస్తున్నా, ఇది సక్సెస్ అవుతానా ఓడిపోతానా, అది ఆ దేవుడి దయ. దేవుడి మీద భారం వేసి నా పని నేను చేస్తున్నాను. ఏం చేయాలన్నా దేవుడు కొంచెమన్నా వన్ పర్సెంట్ అన్నా దేవుడు చూడాలి. నైంటీ నైన్ పర్సెంట్ మనం చేస్తాం, వన్ పర్సెంట్ దేవుడు చూడకపోతే మనం చేసిన నైంటీ నైన్ పర్సెంట్ మనకు కాకుండానే అవుతుంది. ఇంతవరకు నేను చేసినవి అన్నీ అలాగే అయ్యాయండి. చాలా వరకు అయితే అట్లానే అయినాయి. చూద్దాం ఇది ఎలా అవుతుందో.
ఎప్పుడు ఏది చేసినా నాకు గుర్తుకు లేవండి. ఇక సక్సెస్ అయితే గుర్తుకుంటాయి కానీ ఓటములు మనకి ఎందుకు గుర్తుకుంటాయి చెప్పండి. గుణపాఠాలు గుర్తుకుంటాయి. అందుకనే ఏది గుర్తుకుండట్లేదని చెప్పేసి ఈ బిజినెస్తో పాటు నా ఛానల్ని కూడా స్టార్ట్ చేశానండి. రేపు కొద్ది రోజులు సక్సెస్ అవుతుండొచ్చు, లేకపోతే ఓడిపోతుండొచ్చు. కానీ ఏం సక్సెస్ ఎందుకు కాలేదు, లేకపోతే నేను ఎందుకు ఓడిపోయాను, లేకపోతే సక్సెస్ ఎందుకు అయ్యాను, నేను వెనకకి తిరిగి చూసుకుంటే నాది నాకు తెలియడం కోసం నా బిజినెస్తో పాటు ఈ ఛానల్ కూడా స్టార్ట్ చేశానండి. నేను రేపు నాడు నేను వెనకకి తిరిగి చూసుకుంటే అసలు అర్థం ఏంటిది అనేది నాకు తెలియడానికి కోసం చేశాను. చూడాలి ఛానల్ రన్ అవుతుందా, నా బిజినెస్ రన్ అవుతుందా, నేను ఓడిపోతానా, మళ్ళీ ఫెయిల్ అవుతానా, మధ్యలోనే ఆపేసానా, నా వల్ల కావట్లేదని చెప్పేసి మధ్యలోనే ఆపేసి మళ్ళీ క్లోజ్ చేసేస్తానా, లేకపోతే కంటిన్యూ చేస్తానా, వన్ ఇయర్ చేస్తానా, టూ ఇయర్స్ చేస్తానా, త్రీ ఇయర్స్ చేస్తానా, ఎంతవరకు నా ఓపిక ఉంటుందో చూద్దామని నాకు నేనే పరీక్ష పెట్టుకుంటూ ఈ వీడియోలు కూడా తీస్తున్నాను. రేపు నేను ఏం మిస్టేక్ చేసినో తెలవడానికి, లేకపోతే సక్సెస్ అయితే ఏం ప్లస్ పాయింట్ చేశానో తెలవడానికి కోసం నాతో పాటు మీరు కూడా చూసి ఎంకరేజ్ చేయండి. చూద్దాం, మీరు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఖచ్చితంగా నేను ఏదో ఒకటి సాధించాలని కల మాత్రం ఉందండి, కానీ సాధిస్తానా సాధించానా, నా కొడుకు పెరిగేలోపు నేను ఏదైనా చూపించగలుగుతానా చూపించలేకపోతానా అనే ఒక గిల్ట్ ఉంది. చదువుకోకపోతే ఏముండదా, జీరోనా? చదువుకుంటేనే మర్యాద ఇస్తారా, చదువుకోకపోతే ఎవరు మర్యాద ఇయ్యరా? మరి ఏంది చదువుకే విలువ ఉంటుందా, లేకపోతే చదువుకోకుండా కూడా సక్సెస్ చేయగలనా? ఒక్కసారి చూద్దామని చెప్పేసి నేను ప్రయత్నం అయితే చేస్తున్నా. సక్సెస్ చేస్తానా చెయ్యనా, నా ఓపిక మీద, నా మీద నాకు నమ్మకం అయితే ఉంది. కానీ నా దేవుడు కూడా నాకు తోడు ఉండాలి. మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. చేయాలనే చూస్తున్నానండి. చదువుకున్న వాళ్ళే సక్సెస్ అవుతారు అనే నమ్మకాన్ని నేను తీసేసి చదువుకోకున్నా కూడా సాధించగలరు, వాళ్ళు అనుకుంటే సాధించగలరు అని చెప్పేసి నేను చూపిద్దామని ట్రై చేస్తున్నానండి. చేయాలి, కంపల్సరీ సక్సెస్ కావాలి. కానీ ఎక్కడ దేనివల్ల ఆగిపోతే ఎలా అనే గిల్ట్ రోజు ఇబ్బంది పెడుతుంది.
కంపల్సరీ ఏదో ఒకటి చేసి అయితే చూపెడతా, చూపెట్టాలని ట్రై చేస్తున్నా. మీ బ్లెస్సింగ్స్ నాకు ఇవ్వండి ప్లీజ్. లైక్ చేసుకోండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నా లైఫ్ గురించి నేను తీస్తున్నాను. నా లైఫ్ ఎలా ఉంటుందో మీకు చెప్పుకోవాలనిపిస్తుంది. నా చుట్టూ ఎవరు లేరు చెప్పుకోవడానికి, అందుకనే మీరే మన ఫ్యామిలీ అనుకొని చెప్తున్నాను. Please like and share, subscribe.